Suhasini గారు, ఇంత పెద్ద పెద్ద సినిమాలు డైరెక్ట్ చేసేటువంటి మా మణిరత్నం గారిని మీరు ఏ విషయంలో ఇంట్లో డైరెక్ట్ చేస్తుంటారు?
డైరెక్ట్ చేస్తే మీరు ఒప్పుకుంటారా? Will you listen to whatever I say, Mani? డైరెక్షన్లో ఎంత బాగా చేస్తారో ఒక మనిషిగా, ఒక హస్బెండ్గా హీస్ the best.
Wow, super! ఇంతకన్నా పెద్ద బిరుదు ఇంకొక హస్బెండ్కి అక్కర్లేదు అనుకుంటాను. That's the best thing that you have given. అయితే నాయకన్ సినిమాతో మీరు కూడా ట్రావెల్ చేసి ఉంటారు కదా, any memory from Nayakan film?
ఆ నాయకనప్పుడు పెళ్ళవ్వలేదండి.
Oh
ఆయనతో ఎవరు మాట్లాడతారు? ఆయన ఎవరని నాకు తెలియదు అప్పుడు.
oh
ఏదో కొత్త డైరెక్టర్. కానీ పిక్చర్ చూసిన తర్వాత ఫోన్ చేసి ఫుల్ కొట్టేశాను కత్తి కழுத்து అరుతున్నా Mani. You remember I saw the film. Nayakan చూసిన తర్వాత ఫోన్ చేసి ఒక 15 నిమిషాలు మాట్లాడాను. ఆ తర్వాత నాకు అర్థమైంది, ఈ మణిరత్నం అనే నాకు అంత బాగా తెలియదు, ఎందుకు ఇలా 15 మినిట్స్ మాట్లాడాను అని నాకే అర్థం కాలేదు ఆ రోజు. It's one of the best films I've seen, best films I've seen. And Mani Ratnam గారు ఫిలిమ్స్లో నాకు బాగా నచ్చింది నాయకన్. అలాగే మా బాబాయ్ గారి ఫిలిమ్స్లో కూడా నాకు బాగా బాగా నచ్చింది నాయకన్.
అంటే ఇంచుమించుగా మీరు ప్రేమలోకి పడడానికి గల కారణం నాయకనే అంటారా?
డెఫినెట్గా, డెఫినెట్గా, షూర్లీ షూర్లీ. నాయకన్ చేయకపోయి ఉంటే సుహాసిని లేదు ఆయన లైఫ్లో. నాయకన్ చేశారు కాబట్టి, so thank you Kamal, because of you he got a fantastic wife. అవునా కాదా?
సార్ దేనికైనా అవును అంటుండండి సార్, బెటర్.
అవును అవునునా? అప్పుడు ఇప్పుడు అర్థం తెలుగులో.
ఆమా.